హలో అందరికీ, welcome back to Uma Vantillu. Uma వంటింట్లో ఈరోజు అల్లం పచ్చడి అయితే చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. వింటర్ సీజన్లో స్వీట్స్ తిని తిని జలుబు దగ్గులు ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఇలా అల్లం పచ్చడి కూడా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే పండగ అయితే అయిపోయింది కదా, పండగ స్వీట్లు గొంతు కఫము పట్టు ఉంటుంది గొంతుకి. సో అవన్నీ క్లియర్ అవ్వాలంటే అప్పుడప్పుడైనా సరే ఇలా అల్లం పచ్చడి చేసుకొని తినడం చాలా అంటే చాలా బెటర్. నాకు వచ్చినట్టు నేను అల్లం పచ్చడి అయితే చేస్తాను. నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. నైట్ అయితే మా అత్త అల్లం ముక్కలు శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇచ్చేసింది. ఎందుకంటే అవి నేను కట్ చేస్తున్న చేతులు మండితే మళ్ళీ నేను పిల్లలకి ఏ పని చేయలేనని చెప్పి మా అత్తకి అప్పచెప్పేసాను అనమాట. మా అత్తయ్య అయితే శుభ్రంగా కట్ చేసి క్లీన్ చేసి అయితే ఇచ్చేసారు. నేనైతే ఇంకా పచ్చడి చేసేస్తాను. వచ్చేయండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అల్లం ముక్కలు అయితే ముందే శుభ్రంగా కట్ చేసి నీట్గా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని అందులో ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని అయితే ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగని గట్టిగా ఫ్రై చేసేసుకోకూడదు, ముక్క అనేది గట్టిగా అయిపోకూడదు. జస్ట్ అందులో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం పోయి డ్రై అయిపోతే సరిపోతుంది అనమాట. అలాగే మీకు కొలత ప్రకారం కావాలంటే పావు కేజీ అల్లానికి పావు కేజీ బెల్లం తీసుకోండి. కారం అంటారా మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం అంటే కారం కాదు, ఎండుమిర్చి అనమాట.
అంచనాకైతే
అయితే నాకు తెలిసి ఇవి పావు కేజీ అల్లం ముక్కలు అయితే ఉంటాయి. పావు కేజీ అల్లం ఇలా ఫ్రై చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత పక్క తీసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలో ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చి ఉంటాయి. ఆ ఎండుమిర్చి తీసుకొని దాన్ని తొడుములు అవి తీసేసుకొని అదే కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా నల్లగా అయిపోకూడదు, జస్ట్ కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టి చేసుకోండి, హైలో పెడితే తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని ఇవన్నీ కలిపి బాగా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవడమే. అరగంట తర్వాత నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇక్కడైతే ముందుగానే ఒక పావు కేజీకి పైన అర కేజీకి తక్కువ బెల్లం అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోరేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ ఎండుమిర్చి అలాగే ఈ ధనియాలు అవి ఉన్నాయి కదా, అవి అయితే మొత్తం మొత్తం మెత్తగా అయిపోయేలాగా ముందైతే అవి గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. నా దగ్గర అయితే చిన్న మిక్సీ గిన్నె ఉంది, అందులో వేసుకున్నాను. పెద్ద మిక్సీ గిన్నె అయితే రెండు సార్లు కింద అయిపోతుంది అనమాట. చిన్న మిక్సీ గిన్నె వల్ల నేను మూడు నాలుగు సార్లు వేసుకోవాల్సి వచ్చింది. ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో మనం అల్లం ముక్కలు, అలాగే బెల్లం, అలాగే చింతపండు ముందే చెప్ మర్చిపోయాను చెప్పడం, చింతపండు ముందే మనం వేడినీటిలో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ చింతపండు అయితే ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ ఎన్ని ట్రిప్పులు అయితే అన్ని ట్రిప్పులు ఇలా మనం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అలాగే ఇప్పుడే ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను, అందుకే ఇప్పుడు వేసుకున్నాను, లేదంటే మనం పోపు పెట్టుకున్నప్పుడు వేసుకున్నా పర్వాలేదు అనమాట. అల్లం పచ్చడి చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ లేదు, చాలా ఈజీ. ఏంటంటే అల్లము ఎండుమిర్చి ఫ్రై చేసేసుకుంటే చాలు. ఇంకా బెల్లం కట్ చేసుకొని అన్నీ కలిపేసి చింతపండు అది వేసేసి మొత్తం కలిపి గ్రైండ్ చేసుకొని పోపు పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ పేస్ట్ చేసుకున్న తర్వాత మనం అదే కడాయిలోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో పోపులు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోండి. నేనైతే నాకు టైం లేదు అలా వేసేసుకున్నాను. అలాగే కరివే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇంగు వేసుకోవాలి. ఇంగు అనేది ఆప్షనల్, లేదంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న అల్లం పచ్చడి అయితే ఇందులో మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా చూసుకోండి, సరిపోకపోతే ఇక్కడ సాల్ట్ వేసుకోండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే ఇలా ఉడకబెడితే అది ఆయిల్ మొత్తం పైకి తేలి మొత్తం అంతా ఉడికిపోతుంది. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. కొలతలతో కాకుండా నాకు వచ్చినట్టు అంచనాగా అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.